స్నేహం కథ. రచన పల్లా వెంకటరామారావు. కథాపఠనం మల్లవరపు సీతారాం కుమార్. చింటూ ఆ రోజంతా బడిలో పరాగ్గా గడిపాడు. కారణం తన నేస్తం బాలకృష్ణ రాలేదు. ఇద్దరూ పక్కపక్కనే కూర్చోవడమే కాదు, అన్నీ కలిసే చేస్తారు. బడిలోనే కాదు, సాయంత్రం గ్రౌండ్లో కూడా కలిసి ఆడుకుంటారు. అలాంటిది నిన్న గ్రౌండ్కి రాలేదు. ఈరోజు స్కూల్కి రాలేదు. ఊరికేమైనా వెళ్ళాడేమో అనుకున్నాడు. బడి వదిలాక భారంగా ఇంటికెళ్ళాడు. మరుసటి రోజు కూడా వాడు రాలేదు. ఎవరినడిగినా వాడి గురించి చెప్పలేకపోయారు. చింటూ ఇక ఆగలేకపోయాడు. బడి వదిలేదాకా ఉగ్గబట్టుకుని ఉన్నాడు. వదలగానే రివ్వున ఇంటికి పరిగెత్తాడు. అమ్మకి చెప్పి సైకిల్ మీద బాల ఇంటికి బయలుదేరాడు. ఒక గంట గడిచాక తిరిగి వచ్చాడు చింటూ. వాడి ముఖంలో బాధ కనిపించడంతో, ఏమైంది నాన్న అలా ఉన్నావు? బాలా దగ్గరికి వెళ్ళావా? అడిగింది వాళ్ళమ్మ. తలాడించాడు అవునన్నట్లు. ఉన్నాడా వాడు? బడికెందుకు రాలేదు? మళ్ళీ ప్రశ్నించింది. చింటూ వాళ్ళమ్మని చేతులతో చుట్టేస్తూ, వాడికేదో జబ్బు చేసిందట, క్యాన్సర్ అట, కొద్ది రోజులు విశ్రాంతి తీసుకోవాలట చెప్పాడు మెల్లిగా. అయ్యో, ఇంత చిన్న వయసులోనే ఎంత కష్టం, సానుభూతి చూపించింది చింటూ తల్లి. అమ్మా, ఆ జబ్బు చేస్తే చనిపోతారా? సందేహంగా అడిగాడు. లేదు నాన్న, మంచి వైద్యం చేస్తే బ్రతుకుతారు చెప్పింది. మరి దానికి డబ్బు ఖర్చవుతుంది కదా అన్నాడు. అవును, చాలా కావాలి చెప్పిందామె. పాపం వాళ్ళు బీదవాళ్లమ్మా జాలిగా అన్నాడు చింటూ. ఆమెకు ఏమనాలో అర్థం కాలేదు. మనమేదైనా సాయం చేస్తే అన్నాడు. చేస్తే ఒకసారి చేయగలం, మనమేం ధనవంతులం కాదుగా అంది. చింటూ ఆలోచనల్లో పడిపోయాడు. రోజురోజుకు బాల ఆరోగ్యం క్షీణిస్తోంది. ప్రభుత్వ ఆసుపత్రిలో వైద్యం ఉచితమే అయినా దూరంగా ఉన్న రాజధాని నగరానికి రాను పోను ఖర్చులను భరించే స్థితిలో లేరు బాలు తల్లిదండ్రులు. చింటూకి ఈ విషయం భరించరానిదిగా అనిపించింది. ఏం చేయాలో అర్థం కాలేదు. తనకు తెలిసిన వారందరినీ సలహాలు చెప్పమని అడిగాడు. ఆలోచించగా ఆలోచించగా చివరికి ఒక ఉపాయం తోచింది. వెంటనే తల్లి దగ్గరికి వెళ్ళి తనకు సహకరించమని కోరాడు. తర్వాత తన బడికి కాస్త దూరంలో ఉన్న కొట్టు దగ్గరికి వెళ్ళాడు. అక్కడ నారాయణ అనే వృద్ధుడు పిల్లలకు రకరకాల తినుబండారాలు అమ్ముతూ ఉంటాడు. అతడి అంగడి పక్క కొంత స్థలం ఖాళీగా ఉంటుంది. చింటూ ఆ స్థలంలో తను దుకాణం పెట్టుకుంటాను అని అడిగాడు. దానికి అద్దె కూడా ఇస్తానని అన్నాడు. అయితే చింటూ చెప్పిన కారణం విని నారాయణ ఉచితంగానే ఇచ్చాడు.
చింటూకి నిమ్మరసం, చీనీ పళ్లరసం తయారు చేయడం వచ్చు. వాళ్ళ అమ్మనడిగి తనకు కావలసిన వస్తువులన్నీ తీసుకుని పళ్లరసాలు తయారు చేసి అమ్మడం మొదలుపెట్టాడు. విరామ సమయాల్లో సాయంత్రం దుకాణం నిర్వహించడం మొదలుపెట్టాడు. దాని ద్వారా వచ్చిన డబ్బును తీసుకెళ్లి బాలాకి ఇచ్చాడు. మొదట బాలా తల్లిదండ్రులు ఒప్పుకోలేదు. అయితే చింటూ పట్టుదల చూసి విధిలేని పరిస్థితుల్లో వారు డబ్బు తీసుకోవడానికి అంగీకరించారు. నెల నెలా వైద్యం చేయించుకోవడం వల్ల బాల ఆరోగ్య పరిస్థితి మెరుగుపడింది. అయితే పూర్తిగా నయం కావడానికి ఇంకా సమయం పడుతుంది. చాలా డబ్బు కూడా ఖర్చవుతుంది. ఒకరోజు చింటూ దుకాణంలో పళ్లరసం తాగడానికి ఒక వ్యక్తి వచ్చాడు. అతను చింటూను చూసి రకరకాల ప్రశ్నలు వేశాడు. తర్వాత అతను వెళ్ళిపోయాడు. మరుసటి రోజు చింటూ నిర్వహించే దుకాణం గురించి, వాడు ఎందుకు నిర్వహిస్తున్నాడో కారణాలు వివరిస్తూ వార్తాపత్రికలో ఒక వార్త వచ్చింది. ముందు రోజు చింటూ దుకాణానికి వచ్చిన వ్యక్తి ఆ పత్రిక విలేఖరి అన్నమాట. కొద్ది రోజులు గడిచాయి. ఒకరోజు సాయంత్రం చింటూ దుకాణం ముందు ఒక కారు ఆగింది. అందులో నుండి ఒక పెద్ద మనిషి దిగాడు. సూటు బూటుతో ఉన్నాడు. ఆయన నేరుగా చింటూ దగ్గరకు వచ్చి, నువ్వు బాగా చీనీ రసం చేస్తావటగా, ఒక గ్లాస్ ఇవ్వు అని అడిగాడు. చింటూ అతనికి గ్లాస్ అందించాడు. అతను తాగి చాలా బావుంది అని మెచ్చుకుని డబ్బు ఇచ్చాడు. తర్వాత, మీ స్నేహితుడు బాలా వద్దకు వెళ్దామా అని అడిగాడు. బాలా మీకెలా తెలుసు అని అడిగాడు చింటూ. పేపర్లో చదివాను అన్నాడు ఆయన. సరేనంటూ అతని కారులో ఎక్కి బాలా ఇంటికి వెళ్ళారు. ఆయన బాలాని పరామర్శించి అన్ని విషయాలు అడిగి తెలుసుకున్నాడు. తర్వాత తన బ్యాగులో నుంచి చెక్కు తీసి ఇచ్చాడు. ఆయన ఎవరో కాదు, ఆ జిల్లా కలెక్టర్. పేపర్లో చింటూ తన స్నేహితుడి కోసం పడే తాపత్రయం వార్తగా వచ్చింది కదా, అది చదివి ఆయన ప్రభుత్వం తరఫున సాయం అందించారు. చింటూ లాంటి మంచి స్నేహితులు దొరకడం బాలా అదృష్టం అంటూ మెచ్చుకున్నాడు. అంతేకాదు, ముందు ముందు ఏ సాయం కావలసి వచ్చినా తనను కలవమని చెప్పి వెళ్ళిపోయాడు. బాలా తల్లిదండ్రులు సంతోషంతో చింటూని ఆలింగనం చేసుకున్నారు. ప్రభుత్వ సాయంతో బాలా వ్యాధి నుండి పూర్తిగా కోలుకున్నాడు. స్నేహం కోసం తన శక్తికి మించి కృషి చేసిన చింటూని బాలల దినోత్సవం రోజున అవార్డు ఇచ్చి సత్కరించాడు కలెక్టర్. మనం మంచి పనికి పూనుకుంటే ప్రపంచం కూడా సహకరిస్తుంది. సమాప్తం. మరిన్ని చక్కటి కథల కోసం, కవితల కోసం, వెబ్ సిరీస్ కోసం ManaTeluguKathalu డాట్ కామ్ విజిట్ చేయండి. Thank you.